నీటి గుండా వెళుతూ ఇజ్రాయేలీయులకు బానిసత్వం నుండి స్వేచ్ఛకు దారి చూపించిన దేవుని రక్షణ చర్య పాత నిబంధనలో ఆవిష్కృతమవుతుంది. నీరు బాహ్యంగా మనల్ని శుభ్రపరుస్తుంది. జ్ఞానస్నానం లేదా బాప్తిజం ఆది దంపతుల ద్వారా సంక్రమించిన జన్మ పాపాన్ని తీసివేస్తుంది. ఈరోజు స్వర్గం తెరుచుకొని, నీవు నా ప్రియ పుత్రునివి, నేను నిన్ను చూచి చాలా సంతోషిస్తున్నాను అను స్వరం తండ్రిని ఆత్మదేవుని మారుగా పావురం దిగివచ్చి దైవ కుమారునిపై నిలుచునడం ద్వారా త్రిత్వైక దేవుని సాక్షాత్కారం నేడు అవుతుంది. పాపానికి మరణించటం, పరిశుద్ధతకు ఎదగటం ఎల్లప్పుడూ దేవునికి ప్రీతికరమైనది. జ్ఞానస్నానం తీసుకున్న వారిగా మనం కూడా ప్రతి శోధనను వ్యతిరేకంగా పోరాడుతూ మన చురుకైన నియతి గల జీవితంతో దేవుణ్ణి సంతోషపరచడానికి పూనుకుందాం. యేసు లేఖనాన్ని ఉటంకిస్తూ సాతానును ఎదుర్కొన్నాడు. అదే దేవుని వాక్యాన్ని ప్రలోభాలకు ఎదుర్కోవటానికి మన రక్షణ కవచంగా స్వీకరించి ఆయుధంగా వినియోగించి పోరాడదాం. ప్రతిదినం పాపములో పడిన క్రీస్తుతో లేచి జీవిద్దాం, నడుద్దాం, ఇతరులను మేల్కొల్పుదాం. ఆమేన్.